Welcome back to my world. మన పని దగ్గరికి అయితే ఫ్రెండ్స్, ఈరోజు వర్క్ వచ్చేసి ఫ్రెండ్స్ మొత్తానికి అయితే మొత్తం కింది మీద గోడ అయితే ప్లాస్టింగ్ అయిపోయింది. మొత్తం సార్వ అయిపోయినాము. అవతల అయితే చేస్తాం సార్వ ఇప్పుడైతే. ఇదిగోండి ఈ తుంట ఉంటే మా పెద్దనే చేస్తున్నాడు. ఇదిగోండి ప్లాస్టింగ్ ఇంత తుంట కొట్టేస్తే ఇంకా మొత్తం ఇక్కడ ఇక్కడ మొత్తం అయిపోతుంది ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు పండగ ఫ్రెండ్స్, మా దర్గా పండగ. ఈరోజు రాత్రి అల్లా ఇంకా సూపర్గానే ఉరుస్తుంటుంది. ఇంకా రేపు పొద్దున చూడండి మీకు సూపర్గానే వీడియో వస్తుంది. ఎందుకంటే ఈరోజు మా దర్గా పండగ అనమాట. అంతా ఇప్పుడే మా దర్గాడ భోంచేసి అయితే వస్తున్నాం పనికాడికి. కానీ మనం వర్క్ దగ్గరికి వెళ్దాం. ఈ వర్క్ మనకు సంబంధం లే, మా పెద్దనకి వర్క్ సంబంధం ఇది. మాది ఓన్లీ సార్వా కట్టే వరకే. అవతల సార్వా కట్టి ఇసుక జిల్లేడు బట్టి పైకి మోయాలా మేము. అప్పుడు మా పెద్దన వస్తాడు ఇసుక మోయినగా పైకి. ఆయన ఆయన ఎందుకంటే మా ఇదే ప్లాస్టిక్ చేసేది ఫ్రెండ్స్. ఇది మన పని కాదు, ఇది వాళ్ళ పని. ఇది మన పని సపరేట్ సార్వే చేసేది.
ఓకే.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఈరోజు పని అయితే మేము అయితే సార్వా అయితే చేస్తున్నాం. ఇంకా అక్కడ మనకి సంబంధం లేదు కాబట్టి ఇంకా మా వాళ్ళిద్దరు ప్లాస్టింగ్ అయితే వచ్చేసుకున్నారు పొద్దునుంచి. నేను మా సీనియర్ వచ్చేసి దీనికి సార్వా అయితే కడుతున్నాము. ఎందుకంటే సార్వా బాగా కట్టాలి ఫ్రెండ్స్ ఎవరైనా కానీ. మా సీనియర్ ఇంకా సూపర్గానే కడతారు సార్వంగా, ఒకటికి రెండు సార్లు మూడేస్తాడు చెప్పనా. ఎందుకంటే సార్వా పని చాలా డేంజర్ పని. ఇదే మనం బాగా వేసుకోవాలి, లేకుంటే ఇంకా కొద్దిగా తాడు జారినా ఒకసారి తెగినా కానీ ఇంకా సార్వా మొత్తం పడిపోతుంది ఫినిష్. అవునా ఎడారా సార్వా
Super. Hello friends, bye friends. ఇక్కడ కూడా ప్లాస్టింగ్ చేయాలని సార్ వేస్తున్నాము ఫ్రెండ్స్. కింది మిందికి సార్ వేస్తున్నాము. బాగున్నారు కదా ఫ్రెండ్స్ అందరూ? Bye friends.
అయిపోయినా సబ్స్క్రైబ్ చేయమన్నా? సబ్స్క్రైబ్ ఎవరైనా కొత్త వాళ్ళు చూసి సబ్స్క్రైబ్ చేసుకోమను.
కొత్త వాళ్ళు చూసానా సపరేట్ చేసుకోండి బ్రదర్.
సపరేట్ సపరేట్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇదేగా అంటే పైదాకా పై షేప్ కింద మీదకి సర్వ్ అయితే అయిపోతుంది. నా పట్టెలు పూలు అయితే తక్కువ పడినాయి. ఇంకా దీనికి కింద ఒకదానికైతే ఇంకా లేవు ఫ్రెండ్స్. ఇంకా పైన ఒకటి మనం మళ్ళీ కిందకి అయితే మార్చుకోవాలా. చూడండి అలా మొత్తం ఇంకా ఈరోజు మొత్తం దా సేమ్ దాని లెక్కనే అనమాట. ఈరోజు మొత్తం సార వేసుకొని ఇంకా ఇసుక ఇసుక జల్లీడ పట్టుకొని పైకి మోసేది వరకు ఈరోజు. ఇంకా వాళ్ళు ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఇద్దరు వచ్చారు కాబట్టి వాళ్ళిద్దరు ఇంకా ప్లాస్టింగ్ అయితే చేసుకుంటారు. ఎందుకంటే ఇంకా అక్కడికి పని క్లోజ్ అయిపోతుంది అనమాట ప్లాస్టింగ్ వేస్తే. ఇంకా మొత్తం వచ్చేసి ఇంకా సాయంత్రం పూట మొత్తం జల్లి పట్టి పైకి మోసుకుని పడితే ఇంకా అది కాక రేపు సండే, ఇంకా రేపు ఎవరు రారు, మళ్ళీ సోమవారమే ఇంకా మొత్తం వచ్చి ప్లాస్టింగ్ చేసేస్తాం. ఓకే ఫ్రెండ్స్, మొన్నటిదాకా మీకు పచ్చిమిరపకాయలు చూపించాం కదా, రండి ఫ్రెండ్స్ చూద్దాం ఇంత కదా. మీకు పోయిన వీడియోలో పచ్చిమిరపకాయలు కాసినప్పుడు చూపించాం కదా, ఇప్పుడు చూడండి మొత్తం లేసిపోయినాయి. చూద్దాం ఎన్ని ఉన్నాయో. మొత్తం ఒక పోకేజైనా వచ్చా లేదా, ఒక పప్పుకైనా తెంపుకుందాం రండి ఫ్రెండ్స్.
నక్కలేదు నక్కలే.
ఒక పావు కేజీ మీద వచ్చాయో చూద్దాం. ఒకసారి పప్పుకు వచ్చి చాలు.
అలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకసారి పప్పుకు వచ్చాయి చూడండి ఎట్లా లేచినాయో. ఇవి తోటలు వేస్తే తోటలో లేవు కానీ ఎక్కడో లేచాయి చూడండి ఫ్రెండ్స్. ఇది దీని విత్తనాలు అయితే చాలా మాట వేసినాను నేనైతే అసలు మా తోటలో అయితే. మా తోట చూసినారు కదా మీరు, అక్కడైతే చాలా మాటలు వేసినా నేను అసలు విత్తనాలు ఇవి. ఏంది ఎప్పుడు చూసినా కొద్దిగా కాస్త లేచిపోతాయి. ఇక్కడ చూడండి అసలు ఇక్కడ వాటర్ లేదు ఏం లేదు, అసలు ఎట్లా కాస్తున్నాయో ఏం కతున్నాయో ఈ పచ్చిమిరపకాయలు నాకు అర్థం కావడం లేదు. సుమారుగా ఒక కేజీ కాసి ఉంటాయి. ఇదిగోండి ఎట్లా వచ్చినాయో. మా ఇంటికాడ అయితే నేనైతే ఇంకా డైలీ నీళ్ళు వేస్తాను. ఇక్కడ నీళ్ళు ఎవరు ఇచ్చాడో కూడా ఇంకా అసలు వాన వానకే అయితే చెట్లు పెరిగినాయి ఫ్రెండ్స్. ఇది అసలు నేచర్ కాబట్టి వానకే చెట్లు పెరిగినాయి. ఇదిగోండి ఇక్కడ కాసినాయి, ఎక్కడ కాసినాయి, మొత్తం తోటలకే తయారైంది ఇది. చూద్దాం మొత్తానికి ఎన్ని వచ్చినాయో. అంతే ఫ్రెండ్స్, ఇంకా అయిపోయినాయి. ఇంకా ఇక్కడ రెండు ఉన్నాయి. ఇదిగోండి మొత్తం వచ్చేసి నచ్చిన ఫ్రెండ్స్. ఇదిగోండి మొత్తానికి అయితే పొగే వచ్చినాయి. అన్న చిన్నారు పప్పు వేసుకున్నావు రోజు? ఇదిగోండి ఫ్రెండ్స్ మొత్తానికి అయితే ఫోర్ కేజీ వచ్చినాయి. దాదాపు రెండు మూడు చెట్లకి ఇది. అంటే తోటలో ఇంకా కాసే వాళ్ళు అయితే మందులు గిందులు కొడతారు. ఇక్కడ ఏ మందులు వస్తున్నాయి అయినా కూడా బాగా కాసినాయి ఇక్కడ ఏమైనా కానీ. ఇంకొకసారి పప్పుకి వచ్చాయి ఫ్రెండ్స్. ఇంకా ఎవరైనా వండుకున్నట్టు కామెంట్ చేయండి, ఓకే ఇచ్చా మీకు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే ప్లీజ్ లాస్ట్ వరకు చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఒక లైక్, నా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అండ్ షేర్ చేయండి. ఇంకా మిగతా వాళ్ళు షేర్ చేయండి, ఎందుకంటే వీడియో బాగా ఫన్నీగా ఉంటుంది కొద్దిగా. ఇంకా మన వర్క్ కాబట్టి ఇంకా ఇంకా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇదిగోండి ఒకసారి ఇంకా పచ్చిమిరకాయలు ఒకసారి రెండు, ఇది ఒకసారి ఇది ఒకసారి రెండు సార్లు వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, మరి ఎవరి కొత్త వాళ్ళు చేస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా సోమవారం వచ్చి గోడ అయితే ప్లాస్టింగ్ కొట్టేయాలా, ఇంకా అప్పుడు ఇంకొక వీడియో ఉంటుంది. మన దర్గా వీడియో రేపు వస్తుంది ఫ్రెండ్స్, రేపు సండే కాబట్టి ఇంకా ఈ రోజు నైట్ ఫుల్ ఉంటుంది అనమాట దర్గా కాడ. ఇంకా అంతా బాగా కావాలి ఇవ్వాలి బాగా ఇంకా అంటే ఉరుసు లెక్క జరుగుతుంది, సూపర్గా జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ వరకు కలుద్దాం. Bye friends.